భగవద్గీత 7వ అధ్యాయంలోని 6వ శ్లోకంలో సమస్త జీవరాశులు శక్తి మరియు పదార్థముల కలయికతోనే ఏర్పడ్డాయి. ఆ రెండిటి యొక్క ఉత్పత్తి నా నుంచే మరియు ప్రళయం సంభవించినప్పుడు అవి నాలోనే లయం అయిపోతాయి అంటాడు కృష్ణుడు. ప్రళయం జరగడం అంటే ఏమిటి? శక్తి మరియు పదార్థం విశ్వశక్తిలో లయం లేదా విలయం కావడం అంటే ఏమిటి? అది ఎలా జరుగుతుందో చూద్దాం. విశ్వమంతా నిండి ఉన్నవన్నీ రెండే రెండు రకాలుగా విభజించవచ్చు. అవి పదార్థము మరియు శక్తి. విశ్వశక్తి లేదా పరమాత్మ వల్లే ఆ రెండు విషయాలు సృష్టించబడతాయి, కలపబడతాయి మరియు విడిపించబడతాయి. చివరకు విశ్వశక్తిలో లీనమైపోతాయి. ఆ రెండూ కలిస్తే శక్తికి పదార్థంలో జననం మరియు విడదీస్తే శరీరానికి మరణం లేదా ప్రళయం. విడిపోయిన తర్వాత శక్తి మరియు పదార్థం కూడా విశ్వశక్తిలో లయం కావడం అంటే విలీనం కావడం జరుగుతుంది. ఈ శ్లోకం ద్వారానే రెండు అతి ముఖ్యమైన ఆధునిక శాస్త్రీయ సిద్ధాంతాలు అని చెప్పబడుతున్న ఎనర్జీ కన్జర్వేషన్ సిద్ధాంతం మరియు ఐన్స్టీన్ యొక్క ఎనర్జీ మాస్ ఈక్వాలెన్స్ సిద్ధాంతం వచ్చాయి అని అర్థం చేసుకోవచ్చు. అవి ఏమిటి అంటే, ఒకటి శక్తి మార్పిడి సిద్ధాంతం. అది ఏమంటుందంటే శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము, కానీ ఒక శక్తి నుంచి ఇంకో శక్తిగా దానిని మార్చవచ్చు అని. ఉదాహరణకి సూర్యశక్తి సోలార్ ఫలకాల ద్వారా విద్యుత్ శక్తిగా మార్చవచ్చు. ఇక ఐన్స్టీన్ యొక్క ఎనర్జీ మాస్ ఈక్వాలెన్స్ సిద్ధాంతం ఏమంటుంది అంటే శక్తి మరియు పదార్థాలు ఒకదాని నుంచి ఇంకొక దానిగా మారతాయి అని. మొదటి సిద్ధాంతమును భగవద్గీతలోని అనేక ఇతర శ్లోకాల ద్వారా కూడా చెప్పబడింది. కానీ రెండవ సిద్ధాంతమైన మాస్ ఈక్వాలెన్స్ ఈ శ్లోకంలో దాగి ఉంది అని ఎలా చెప్పవచ్చు అంటే, ఈ శ్లోకంలో శక్తి మరియు పదార్థము విశ్వశక్తుల నుంచి పుట్టి మళ్ళీ అందులోనే లీనమవుతాయి అన్న వాక్యాన్ని గమనిస్తే అర్థమవుతుంది. పుట్టిన శక్తి విశ్వశక్తిలో లీనమైన తర్వాత మళ్ళీ పదార్థంగా కూడా పుట్టవచ్చు కదా. అంటే శక్తి నశించి పదార్థంగా పుట్టినట్లే. అలాగే పదార్థం కూడా నశించి విశ్వశక్తిలో లీనమై మళ్ళీ శక్తిగా పుట్టినట్లే కదా. ఈ కోణంలో చూస్తే విశ్వశక్తి నుంచి పుట్టిన శక్తులన్నీ విశ్వశక్తిలో కలిసిపోయి ఒక శక్తి ఇంకో పదార్థంగానే కాకుండా ఇంకో శక్తిగా కూడా మారవచ్చు కదా. అంటే విశ్వశక్తిలో కలిసిపోయిన ఒక శక్తి మళ్ళీ ఇంకో శక్తిగా పుడితే అది ఎనర్జీ కన్జర్వేషన్ సిద్ధాంతం. అలా కాక ఆ శక్తి ఒక పదార్థంగా పుడితే అది ఎనర్జీ మాస్ ఈక్వాలెన్స్ సిద్ధాంతం. ఎనర్జీ కన్జర్వేషన్ సిద్ధాంతం ప్రకారంగా శక్తి నాశనము లేనిది. మరి సెల్ ఫోన్ బ్యాటరీలోని శక్తి పనిచేస్తూ చేస్తూ తరిగిపోతూ ఉంటే తరిగిపోయిన శక్తి ఎక్కడికి పోయినట్లు అంటే చేస్తున్న పనుల ద్వారా చేయబడుతున్న పదార్థంలోకి ప్రవేశించి అక్కడి నుండి విశ్వశక్తిలో లయం లేదా విలయం అయిపోతుంది.
పరమాణు బాంబు విస్ఫోటనం కూడా పదార్థం నుండి శక్తిని బలవంతంగా విడదీసే పద్ధతియే. ఆ విస్ఫోటనం కూడా ప్రళయమే. అలా పదార్థాన్ని శక్తిని విడదీసే ప్రయత్నంలో కొంత పదార్థం నశించి శక్తిగా మారుతుంది. ఆ శక్తి విశ్వశక్తిలో కలిసిపోతుంది. శక్తి ప్రాథమిక మనసు లేని పదార్థంలోకి ప్రవేశిస్తే అది శక్తికి మనసు లేని జన్మ. ఉదాహరణకు ఒక మనిషి రాయిని విసిరినప్పుడు విసిరిన రాయి అంటే పదార్థంలోకి అతని కండర శక్తి ప్రవేశించి గతిశక్తిగా మారి ఆ రాయిని ముందుకు తీసుకెళ్తుంది. కానీ అందులో ప్రాథమిక మనసు ఉండదు కాబట్టి శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యతలు మరియు భావాలు, భావోద్వేగాలు ఉండవు. శక్తి ప్రాథమిక మనసు ఉన్న పదార్థంలోకి ప్రవేశించి ద్వితీయ మనసును సృష్టిస్తే అది శక్తికి మనసుతో కూడిన జన్మ. ఉదాహరణ, మనుషులతో సహా అన్ని జీవులు, వాటిలో శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యతలు మరియు భావాలు, భావోద్వేగాలు ఉంటాయి. తల్లి గర్భంలోని పిండంలో అంటే జైగోట్లోని ప్రాణశక్తి ప్రాథమిక మనసు ద్వారానే అంటే ప్రాథమిక మనసులోని శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తుల బాధ్యతలతోనే శరీరాన్ని సృష్టిస్తుంది మరియు ప్రపంచాన్ని లేదా ప్రకృతిని అంటే పదార్థాన్ని అనుభవిస్తుంది. భగవద్గీతలో రెండు మనసులను కూడా పదార్థంగానే భావించారు. అంటే ఆత్మశక్తి మెదడు అనబడే పదార్థం మీద రాయబడిన శక్తి తరంగాలతో కూడినదే ద్వితీయ మనసు. దాని ద్వారానే ప్రపంచం అనే పదార్థాన్ని ప్రాపంచిక ఆత్మ అనుభవిస్తుంది. ద్వితీయ మనసులోని కోరికల ఆధారంగానే ప్రాణశక్తి పదార్థంని అనుభవించినప్పుడు ప్రాణశక్తికి ప్రాథమిక మనసుతో కూడిన పునర్జన్మ కలుగుతుంది. అంటే ప్రాణశక్తి అయినా ఆత్మశక్తి అయినా ద్వితీయ మనసును పట్టుకోకపోతే పునర్జన్మ లేదా పునరుత్పత్తి జరగదు. దీనికి వ్యతిరేకమైన క్రియ అంటే కలిసి ఉన్న ఆత్మశక్తి మరియు ద్వితీయ మనసుల నుండి ఆత్మశక్తిని విడదీయడమే ప్రళయం. మనుషులు మనసులో అనంతమైన కోరికలు కోరుకుంటూ ఆ అనుభవాల కోసం ప్రయత్నం చేసినప్పుడు కొన్ని ప్రయత్నాలు అయినా వికటించి విషాద అనుభవాలు మిగిలిస్తాయి. అప్పుడు ఆ విషాదం తొలగించుకోవడానికి కొందరు ధ్యాన ప్రయత్నం చేస్తారు. ధ్యానం యొక్క ప్రధాన ఉద్దేశ్యం కోరికలు మరియు బాధించే అనుభవాల సమాచారం కలిగి ఉన్న ద్వితీయ మనసు నుండి శాశ్వతంగా విడిపోవాలనే. మరికొందరు ధ్యానం వలన ప్రాపంచిక విజయాలు కలుగుతాయని తెలుసుకుని వాటి కొరకు ధ్యానం చేస్తారు. ఎవరు ఏ కారణంతో ధ్యానం చేసినా ధ్యాన ఫలితంగా పదార్థ ప్రపంచమును నిరంతరంగా ఆత్మకు కలిపి ఉంచే ద్వితీయ మనసు నుండి ఆత్మ అనే శక్తి విడదీయబడుతుంది. అదే ప్రళయం. అలా విడదీయబడిన ద్వితీయ మనసు మాడిపోవడం లేదా మాయమవ్వడం జరుగుతుంది. వాడని మనసు మాడుతుంది అంటే విశ్వశక్తి లేదా పరమాత్మలో విలయం కావడం జరుగుతుంది. అలా ఆ రెండు విడిపోతున్న క్షణంలో అంటే ప్రళయం సమయంలో విడిపోయిన ఆత్మశక్తి పరిమాణంలో చిన్నగా ఉన్న లక్షణాలతో పోల్చుకుంటే తానే విశ్వశక్తి అని గ్రహిస్తుంది.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.